My voice ప్రవాస Telugu బిడ్డల గుండె చప్పుడు. My voice channel, power of Telugu.
ఇక్కడ మహారాష్ట్రలో ఉన్నా కానీ మేము Telugu సంప్రదాయం మర్చిపోలేదు.
రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ బతుకమ్మ ఆట ఆడుతున్నాం అందరం.
మన Telangana ను మిస్ కాకుండా ఇక్కడ అందరితో సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి సెలబ్రేషన్ ఆడుకుంటున్నాం మేము ఈ పండుగ.
My voice channel ప్రేక్షకులకి స్వాగతం. Mumbai Thaneలో జరిగిన బతుకమ్మ సంబరాలను చూపిస్తున్నాం. Telangana సంస్కృతి సంప్రదాయాలను మేము కూడా కాపాడుతామని చెప్పే ఈ బతుకమ్మ సంబరాలను దయచేసి పూర్తి వరకు చూడండి. Thane Telugu Seva mandali ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఉత్సవాలను మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం. మేము కూడా ఏ విధంగా సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతున్నామని తెలిపే ఈ వీడియోను దయచేసి పూర్తి వరకు చూడండి.
ఆ, నా పేరు గంగామణి. మేము ఇక్కడ ఠాణాలో పదకొండేళ్ళ నుంచి బతుకమ్మ ఆడుకుంటున్నాం. ఇక్కడ మా తే ఇక్కడ మహారాష్ట్రలో ఉన్నా కానీ మేము Telugu సంప్రదాయం మర్చిపోలేదు. మా బతుకమ్మ పండుగ ఎలా అక్కడ సెలబ్రేట్ చేసుకుంటాం, ఇక్కడ మహారాష్ట్రలో కూడా మేము అలానే సెలబ్రేట్ చేసుకుంటాం. ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఆడుకుంటాం. మా Telugu ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ. ఇక్కడ మేము Telangana లో మర్చిపోలేకుండా మా ప్రతి సంవత్సరం ఎక్కడ ఎక్కడోళ్ళ అని ఎక్కడ ఎక్కడోళ్ళు వచ్చి అక్కడ అందరు ఆడుకుంటారు.
Telangana కు ధీటుగా Mumbai, Thane, భివండి, షోలాపూర్ తదితర అనేక ప్రాంతాల్లోని Telangana ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిరోజు బతుక సం బతుకమ్మ ఆడారు. అదేవిధంగా సద్దుల బతుకమ్మలను కూడా ఘనంగా నిర్వహించారు. ఈ వీడియో చూసినట్టయితే మీకే తెలుస్తుంది ఎంత జోష్ ఉందో వీరిలో అన్నది. మనం ఇప్పుడు Thane Telugu Seva mandali ఆధ్వర్యంలో జరుగుతున్న బతుకమ్మ ఉత్సవాలను చూస్తున్నాం. నిజంగా ఎంత జోష్ ఉంది మహిళల్లో మనకు కనపడుతుంది. మీరు కూడా చూడొచ్చు. దయచేసి పూర్తి వరకు చూడండి. మేము మా ప్రయత్నం ఫలిస్తుందని భావిస్తున్నాం. మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. బతుకమ్మ పాటలతో పాటు ఇతర పాటలపై కూడా నృత్యాలు చేశారు. ముఖ్యంగా భావితరాలకు Telangana సంస్కృతి సంప్రదాయాలను తెలిపే ప్రయత్నం చేస్తున్న వీరందరికీ my voice తరపున అభినందనలు.
అందరికీ నమస్కారం. సద్దు అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మాది మహాత్మా ఫూలే నగర్ థానే. మేము ఎనిమిది సంవత్సరాల నుండి మా ఫూలే నగర్లోనే బతుకమ్మ సంబరాలు జరుపుకుంటాము. మేము ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. మాకు ఎట్లా ఉందంటే మన Telangana ను మిస్ కాకుండా ఇక్కడ అందరితో సెలబ్రేట్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. అసలు మహారాష్ట్రలో ఇంత ఘనంగా చేస్తారని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఇది ఇక్కడ ఆడుతుంటే అందరిని కలిసి అచ్చం మన ఊర్లో ఉన్నట్టు అనిపించింది. Thank you sir, thank you so much. Happy Bathukamma.
ఆ మన Telugu Telangana సంస్కృతిని నిలబెట్టే పండుగగా మనందరము మ్, ప్రవాస భారతీయులమై కూడా ఒక దగ్గరికి వచ్చి ఒకే మాదిరిగా బతుకమ్మలన్నీ పేర్చుకొని ఉత్సాహంగా ఆడే పండుగ, పువ్వులనే పూజించే పండుగ. దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుంచి సెలబ్రేషన్ ఆడుకుంటున్నాం మేము ఈ పండుగ. ఉమ్, అందరు కలిసి ఆడడం చాలా సంతోషం అనిపిస్తుంది. ఊరు మరవలేకపోతున్నాము. ఆడేటప్పుడు ఊరు చిన్న చిన్ననాటి జ్ఞాపకాలు, మన బతుకమ్మ పండుగ అన్ని జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఆ, పరాయి ఊర్లో ఉండి కూడా మన ఊర్లో ఉన్నంత సంతోషమే అనిపిస్తుంది. ధన్యవాదాలు అందరికీ.
బతుకమ్మ శుభాకాంక్షలు అందరికీ. ఆ, మేము ఇక్కడ లోకమాన్య నగర్ థానేలో చాలా రోజుల నుంచి, అంటే చాలా సంవత్సరాల నుంచి బతుకమ్మ చేస్తున్నాము. ఆ, చాలా సంతోషంగా ఉంది. ఈసారి చాలా మంది వచ్చినారు. ఎవ్రీ టైం ఇట్లనే రావాలి, అందరూ రావాలని కోరుకుంటున్నాము. ఆ, చాలా సంతోషం.
అందరికీ బతుకమ్మ శుభాకాంక్షలు. ఇక్కడ మేము టానా లోకమాన్య నగర్ పాడా నెంబర్ ఏక్ దో తీన్ చార్ సబ్ అందరు వచ్చి ఇక్కడ బతుకమ్మ మంచిగా ఆడుతున్నారు. రెండు వేల పదకొండు నుంచి ఇక్కడ బతుకమ్మ ఆట ఆడుతున్నాం అందరం. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా ముందు ముందు ఇట్లనే ఎక్కువ అందరు జనాలు వచ్చి ఆడడానికి కోరుకుంటున్నాం.
బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు అందరికీ. బతుకమ్మ మా మమ్మీ వాళ్ళు ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇక్కడ ఉంటున్నారు. అప్పటి నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇక నేను మీకు థర్టీ ఫైవ్ ఇయర్స్, ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి సెలబ్రేట్ చేసుకుంటాం. ఇంకా ముందు కూడా ఫ్యూచర్ లో కూడా ఇంకా చాలా బతుకమ్మలు సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ ముందుగా దసరా మరియు బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. మేము ముందుగా మహాత్మా పూలే నగర్లో బతుకమ్మని ఆడుకునే వాళ్ళము. ఇక్కడ ఇంకా బాగా బతుకమ్మని సెలబ్రేట్ చేశారని చెప్పి ఈ- ఈ ఇయర్ మేము ఇక్కడికి వచ్చాము. Telangana లో ఏ విధంగా అయితే బతుకమ్మ పండుగను జరుపుకుంటారో ఇక్కడ కూడా అంగరంగ వైభవంగా బతుకమ్మ సంబరాలను జరుపుకుంటున్నారు. ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ప్రతి ఇయర్ మేము ఇక్కడికే వచ్చి బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటాము. Thank you so much.
Bathukamma పండుగ అనంతరం అందరికీ పసుపు కుంకుమ కార్యక్రమం నిర్వహించి చిరు కానుకలు కూడా Telugu Seva mandali ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. మనం చూస్తున్నాం.
మహారాష్ట్రలో బతుకమ్మ పండుగను చూపించే ప్రయత్నం చేశాం. ముఖ్యంగా తెలంగాణ ప్రజలు అధిక సంఖ్యలో నివసించే Mumbai, Thane, భివండి, షోలాపూర్ తదితర అనేక ప్రాంతాల్లో బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకుంటారో మనం చూస్తున్నాం. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను పరిరక్షించడంలో మహారాష్ట్రలోని తెలంగాణ ప్రజలు ఎంత ముందున్నారన్నది మనం చూస్తున్నాం. భావితరాలకు తెలిపే ప్రయత్నంలో వాళ్ళు ఏ విధంగా ఎంత ప్రయత్నం చేస్తున్నారన్నది మనం చూస్తున్నాం. నిజంగా వాళ్ళని ఒకసారి మనం అందరం అభినందిస్తూ మీ కామెంట్స్ కూడా ఈ కామెంట్స్ బాక్స్లో తెలపాలని మేము కోరుకుంటున్నాం. మీకు నచ్చిందని ఈ వీడియో భావిస్తున్నాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thank you, ధన్యవాదాలు.